లీడ్స్లో ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి టెస్టు మ్యాచ్లో టీమిండియా ఫీల్డింగ్ చాలా పేలవంగా ఉంది. భారత ఫీల్డర్లు పలు కీలక క్యాచ్లను డ్రాప్ చేశారు. ముఖ్యంగా యువ ఆటగాడు యశస్వి జైస్వాల్ పలు క్యాచ్లను నేలపాలు చేశాడు. మ్యాచ్ మూడో రోజు ఆదివారం టీ విరామం వరకు 6 క్యాచ్లను భారత్ జట్టు వదిలేసింది. గత 5 ఏళ్లలో ఇది అత్యంత చెత్త ఫీల్డింగ్ ప్రదర్శనగా చెప్పాలి. జట్టు యువ ఆటగాళ్లతో ఉందని ఇలా క్యాచ్లు డ్రాప్ చేయడంపై అందరూ మండిపడుతున్నారు. ఈ విషయంపై team India star pacer Jasprit Bumrah స్పందిస్తూ ఇలా అన్నాడు. క్యాచ్లు డ్రాప్ అయ్యాయని ఏడుస్తూ కూర్చోలేం కదా, అన్నీ వదిలేసి ఆటలో ముందుకు సాగాలి. ప్రస్తుతం జట్టులో చాలా మంది కొత్త ఆటగాళ్లు ఉన్నారు. ఇంగ్లాండ్ పరిస్థితులకు అలవాటు పడటానికి కొంత సమయం పడుతుంది. ఇక్కడ చల్లని వాతావరణం వల్ల ఫీల్డర్లు క్యాచ్లు అందుకోవడంలో ఇబ్బంది పడుతున్నారు. కావాలని ఎవరు క్యాచ్లు డ్రాప్ చేయరు. క్రికెట్లో ఇలాంటివి సహజమే. వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలి. నా బౌలింగ్లో క్యాచ్ డ్రాప్ అయినా లైట్గా తీసుకుంటా. బాధతో బంతిని తన్నడం లేదా ఆగ్రహం చూపడం ద్వారా ఫీల్డర్లపై ఒత్తిడి పెంచాలనుకోను. బుమ్రా మాటల్లో క్రికెట్లో ఇలాంటి సవాళ్లను సానుకూలంగా ఎదుర్కోవాలనే సందేశం స్పష్టంగా కనిపిస్తుంది.